మత్తయి తొమ్మిదవ అధ్యాయము. యేసు పడవ ఎక్కి సరస్సు దాటి తన సొంత పట్టణం చేరుకున్నాడు. అప్పుడు కొందరు ఒక పక్షవాత రోగిని పడకమీదే ఆయన దగ్గరికి తీసుకువచ్చారు. యేసు వారి విశ్వాసం చూచి పక్షవాత రోగితో
కుమారా, ధైర్యం తెచ్చుకో, నీ పాపాలకు క్షమాపణ దొరికింది
అన్నాడు. వెంటనే ధర్మశాస్త్ర పండితులు కొందరు
ఇతడు దేవదూషణ చేస్తున్నాడు.
అని తమలో తాము చెప్పుకున్నారు. వారి తలంపులు తెలుసుకుని యేసు ఇలా అన్నాడు.
హృదయంలో మీకెందుకు ఈ దురాలోచనలు? ఏది సులభమంటారు? నీ పాపాలకు క్షమాపణ దొరికింది అనడమా, లేచి నడువు అనడమా? అయితే మానవపుత్రునికి భూలోకంలో పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకోవాలి.
అలా చెప్పి ఆయన పక్షవాత రోగితో
లేచి నీ పడక ఎత్తుకొని ఇంటికి వెళ్ళు
అన్నాడు. అతడు లేచి ఇంటికి వెళ్ళాడు. ఇది చూచి జనసమూహాలకు ఆశ్చర్యం కలిగింది. ఇంత అధికారం మనుషులకు ఇచ్చిన దేవుణ్ణి వారు స్తుతించారు. యేసు అక్కడి నుంచి వెళ్తూ సుంకం వసూళ్ల స్థానంలో కూర్చుని ఉన్న ఒక మనుషుని చూశాడు. అతని పేరు మత్తయి. ఆయన అతనితో
నా వెంట రా
అన్నాడు. అతడు లేచి ఆయనను అనుసరించాడు. యేసు ఇంట్లో భోజనానికి బల్ల దగ్గర కూర్చుని ఉన్నప్పుడు సుంకం వారు, పాపులు అనేకులు వచ్చి ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చున్నారు. అది చూచి పరిసయ్యులు ఆయన శిష్యులతో
మీ గురువు సుంకం వారితోనూ పాపులతోనూ కలిసి తింటున్నాడేమిటి?
అన్నారు. అది విని యేసు వారితో ఇలా అన్నాడు.
జబ్బు చేసిన వారికే వైద్యుడు అవసరం గాని బాగున్నవారికి కాదు. నేను పాపులనే పశ్చాత్తాపపడాలని పిలవడానికి వచ్చానుగాని న్యాయవంతులను కాదు. కనుక మీరు వెళ్ళి, మీరు కరుణ చూపడమే నాకిష్టం గాని బలియాగాలర్పించడం కాదు అనే వాక్కు భావం నేర్చుకోండి.
బాప్తిస్మిచ్చే యోహాను శిష్యులు యేసు దగ్గరికి వచ్చి ఇలా అన్నారు.
పరిసయ్యులు మేము తరచుగా ఉపవాసం ఉంటాం గాని మీ శిష్యులు ఉపవాసం ఉండరెందుకని?
యేసు వారికిలా జవాబిచ్చాడు.
పెళ్లి కొడుకు తమతో ఉన్నంతకాలం అతని మిత్రులకు దుఃఖం ఎలా ఉండగలదు? అయితే పెళ్లి కొడుకును వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి. అప్పుడు వారు ఉపవాసం ఉంటారు. పాత వస్త్రానికి కొత్త బట్ట ఎవరూ మాసిక వేయరు. వేస్తే ఆ మాసిక వస్త్రం నుంచి చించుకుంటుంది, చినుగు పెద్దదవుతుంది.
అలానే వారు కొత్త ద్రాక్షరసం పాత తిత్తులలో పోయరు. పోస్తే ఆ తిత్తులు చినిగిపోతాయి, ద్రాక్షరసం కారిపోతుంది, తిత్తులు పాడవుతాయి. కొత్త ద్రాక్షరసం కొత్త తిత్తులలో పోస్తారు. అప్పుడు రెంటిలో ఏదీ చెడిపోకుండా ఉంటుంది.
ఆయన ఈ సంగతులు వారితో చెబుతూ ఉండగానే ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి,
నా కూతురు ఇప్పుడే చనిపోయింది, అయినా మీరు వచ్చి ఆమె మీద మీ చెయ్యి ఉంచితే ఆమె బతుకుతుంది.
అన్నాడు. యేసు లేచి అతడి వెంట వెళ్ళసాగాడు. శిష్యులు కూడా వచ్చారు. అప్పుడే పన్నెండేళ్ల నుంచి ఋతుస్రావంతో ఉన్న ఒక స్త్రీ ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం అంచును తాకింది. ఎందుకంటే
ఆయన వస్త్రాన్ని తాకితే చాలు, నాకు పూర్తిగా నయమవుతుంది.
అని ఆమె అనుకుంది. యేసు వెనక్కి తిరిగి ఆమెను చూచి
కుమారీ, ధైర్యం తెచ్చుకో, నీ నమ్మకం నిన్ను బాగుచేసింది
అన్నాడు. ఆ గడియ నుంచి ఆమెకు ఆరోగ్యం చేకూరింది. యేసు ఆ అధికారి ఇంట్లోకి వెళ్ళిన తరువాత అక్కడ పిల్లన గ్రోవులు వాయించేవారిని, గోల చేస్తూ ఉన్న గుంపును చూచి వారితో ఇలా అన్నాడు.
వెళ్ళిపోండి, అమ్మాయి చనిపోలేదు, నిద్రపోతూ ఉంది.
వాళ్ళు నవ్వి ఆయనను వేళాకోళం చేశారు. గుంపును బయటికి పంపివేసిన తరువాత ఆయన లోపలికి వెళ్ళి ఆ పిల్ల చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. ఆమె లేచి నిలబడింది. దీని గురించిన కబురు ఆ ప్రాంతమంతా వ్యాపించింది. అక్కడ నుంచి యేసు వెళ్తూ ఉన్నప్పుడు గుడ్డివారు ఇద్దరు ఆయనను అనుసరిస్తూ
దావీదు కుమారా, మా మీద దయచూపు.
అంటూ కేకలు వేశారు. ఆయన ఇంట్లో ప్రవేశించాక ఆ గుడ్డివారు ఆయన దగ్గరికి వచ్చారు. వారితో యేసు అన్నాడు,
నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా?
అవును స్వామి.
అని వారు ఆయనతో అన్నారు. అప్పుడు ఆయన వారి కండ్లను ముట్టి
మీ నమ్మకం ప్రకారం మీకు జరుగుతుందిగాక
అన్నాడు. వెంటనే వారి కండ్లు తెరుచుకొన్నాయి
ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వకండేం.
అని యేసు వారిని గట్టిగా హెచ్చరించాడు. కాని వారు బయటికి వెళ్లి ఆయన విషయం ఆ ప్రాంతం అంతటా చాటించారు. వారు బయటికి వెళ్తూ ఉన్నప్పుడు దెయ్యం పట్టిన మూగవాణ్ణి కొందరు ఆయన దగ్గరికి తీసుకువచ్చారు. ఆయన ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టాక మూగవాడు మాట్లాడాడు. జనసమూహాలకు ఎంతో ఆశ్చర్యం వేసింది
ఇశ్రాయేల్లో ఇలాంటిది ఎన్నడూ కనిపించలేదు.
అని వారు చెప్పుకొన్నారు. అయితే పరిసయ్యులు
దయ్యాల నాయకుడి సహాయంతో ఇతడు దయ్యాలని వెళ్ళగొడుతున్నాడు.
అన్నారు.
యేసు అన్ని పట్టణాలకు గ్రామాలకు వెళ్తూ వారి సమాజ కేంద్రాలలో ఉపదేశిస్తూ రాజ్య శుభవార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రజలలో అన్ని రకాల రోగాలను వ్యాధులను బాగుచేస్తూ ఉన్నాడు. జనసమూహాలను చూచినప్పుడు ఆయన వారి మీద జాలిపడ్డాడు. ఎందుకంటే వారు కాపరి లేని గొర్రెలలాగా అలసిపోయి చెదిరిపోయి ఉన్నారు. అప్పుడు ఆయన తన శిష్యులతో ఇలా అన్నాడు.
నిజంగా కోత చాలా ఎక్కువ, పనివారే తక్కువ. గనుక కోతకు పనివారిని పంపుమని.